ఈమె మీకు బాగా తెలుసు. ఈమె తమిళ్ హీరోయిన్ త్రిష కృష్ణన్. ఈమె ఎడతెరగని కెరియర్. ఈమె స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మరియు న్యాయవాద కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. 2017 సంవత్సరంలో పిల్లల హక్కులపై దృష్టి సారించి యునిసెఫ్ ఇండియా యొక్క ప్రముఖ న్యాయవాదిగా నియమితులయ్యారు. ఈమె క్లీన్ ఇండియా ప్రచారం వంటి కార్యక్రమాలను కూడా సహాయం చేస్తున్నారు. అదనంగా ఆమె జంతు సంక్షేమానికి, ముఖ్యంగా బ్లూ క్రాస్ ఆఫ్ ఇండియా చాలా కాలంగా ఈమె సహాయం చేస్తున్నారు. పిల్లల హక్కులను ప్రోత్సహించడానికి త్రిషను యునిసెఫ్ ఇండియా యొక్క ప్రముఖ న్యాయవాదిగా నియమించారు. చైల్డ్ లేబర్ అవగాహన, బాల కార్మికుల గురించి అవగాహన పెంచడానికి ఆమె ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్నారు. బాల కార్మిక వ్యవస్థను అంతం చేయడానికి ఈమె ఎంతో కృషి చేస్తున్నారు. అంతేకాకుండా క్లీన్ ఇండియా మీద ప్రచారం చేస్తున్నారు. జంతు సంక్షేమం, చెన్నై గ్రీన్స్ విరాళం, అనేక ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈవిడ కెరియర్ చాలా లాంగ్ కెరియర్. మిగతా హీరోయిన్స్తో పోలిస్తే ఈమె ఎక్కువ సినిమాలలో నటించిన దక్షిణ భారత నటి. All the best Trisha Krishnan.